ప్రకాశం జిల్లా కనిగిరి బాలల భవిష్యత్తుకు భరోసా ఇద్దాం. బాల్య వివాహాలను నివారించి సాధికారత దిశగా బాలికలను ఎదగనిద్దాం. అందుకే బంగారు బాల్యం కార్యక్రమం రూపకల్పన చేశాం. బాలికల ఆరోగ్యం, విద్య, సమగ్ర ఎదుగుదలపై దృష్టి. ప్రకాశం జిల్లా కలెక్టర్ శ్రీమతి ఏ తమీం అన్సారియా వెల్లడి. ఎంపీడీఓలు, ఎంఈఓలు, సిడిపిఓలు, అంగన్వాడీ సూపర్వైజర్లకు కనిగిరిలో డివిజన్ స్థాయి ఓరియంటేషన్ కార్యక్రమం నిర్వహణ. బాలల హక్కులపై సదస్సులో పాల్గొన్న కలెక్టర్ కనిగిరి ఎమ్మెల్యే శ్రీ ఉగ్ర నరసింహారెడ్డి బాలికల విద్య, అభివృద్ధికి ప్రభుత్వం ప్రత్యేక ప్రాధాన్యత ఇస్తున్నట్లు ఎమ్మెల్యే వెల్లడి.
వివిధ activities last August twenty ninth onwards చేస్తున్నాము. సో దాంట్లో అందరూ స్టేక్ హోల్డర్స్కు already one round of meeting in the month of November పెట్టడం జరిగింది. ఇప్పుడు డివిజన్కే వెళ్ళి డివిజన్ వైజ్ అన్ని డివిజన్స్ని కూడా అక్కడ ఉన్న స్టేక్ హోల్డర్స్కు ఒక ఓరియంటేషన్ ప్రోగ్రామ్, ఈ ప్రోగ్రామ్ గురించి అందరికీ కూడా తెలియజేయడానికి ప్రత్యేకంగా ఈ ప్రోగ్రామ్ పెట్టడం జరిగింది.
వాళ్ళకు, ఎందుకంటే మనకు తెలిసిన వాళ్ళు మీరందరూ చదువుకున్న వాళ్ళు కాబట్టి ఇబ్బంది లేదు. కానీ ఆ హోమ్ డెలివరీ వాళ్ళు నిజంగా చదువుకున్న వాళ్ళు ఎక్కువ మంది ఉంటారు. కాబట్టి అటువంటి ఏదైనా చర్య జరిగినప్పుడు మీరు అందరూ కూడా యాక్టివ్గా ఇన్వాల్వ్ కమ్మని చెప్పి మీ మేడం గారు చెప్పే విషయం కూడా. ఇందాక ఒక ఆరు సంవత్సరాల పిల్లవాడు నా తల్లి బయటికి వెళ్ళకూడదు, పని చేయకూడదు అని చెప్పేసి వాడు గొప్ప చెప్తున్నా అంటే అది మన మన ఇండియన్ కల్చర్ అది.
తెలుగు రాష్ట్రాల్లో సరికొత్త ఒరవడితో ప్రతి క్షణం ప్రజాపక్షం నిలిచేందుకు మినిట్ టు మినిట్ లైవ్ అప్డేట్స్తో పాలిటిక్స్ టు ఎంటర్టైన్మెంట్ ఎప్పటికప్పుడు తాజా వార్తలు, సరికొత్త విశ్లేషణతో మీ ముందుకు వస్తోంది ఏపీఎన్టీఎస్ తెలుగు న్యూస్ ఛానల్.